Tirumala శ్రీవారి ఆలయంలో సిట్ తనిఖీలు నిర్వహించింది. ఆలయంలో బూందీ పోటులో సిట్ సోదాలు చేసింది. లడ్డూ తయారీ, నెయ్యి వినియోగం, నాణ్యతపై కార్మికుల వద్ద వివరాలను సేకరించింది. ఆలయంలో రికార్డులను సిట్ పరిశీలించింది. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, అప్డేట్స్ ఏంటి?
సౌజన్య, లడ్డు నాణ్యత వ్యవహారంపై సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఏదైతే కేంద్ర సిట్టు బృందం నియమించిందో ఆ బృందం గత సోమవారం నుంచి కూడా దర్యాప్తు వేగవంతం చేసింది. ఇందులో భాగంగా ఇప్పటికే తమిళనాడు దిండిగల్లోని ఏఆర్ డైరీకి వెళ్లి అక్కడ కూడా విచారణ చేసి వివరాలు సేకరించారు. అలాగే ఈ రోజు తిరుమల శ్రీవారి ఆలయానికి వెళ్లి ఓ బృందం అక్కడ ఏదైతే ఆలయం లోపల లడ్డు పోటును పరిశీలించారు. లడ్డు పోటు అంటే ఇక్కడ ఆలయం లోపలే శ్రీ వైష్ణవ బ్రాహ్మణులు, వీళ్ళని పోటు కార్మికులు అని కూడా అంటారు, లడ్డూలు తయారు చేస్తూ ఉంటారు. వాళ్ళనే వాళ్ళతో మాట్లాడి గతంలో లడ్డు నాణ్యత ఎలా ఉంది, గతంలో ముడి సరుకులు ఏ విధంగా ఉన్నాయి, నెయ్యి ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉంది, ఏ మొత్తం కూడా వివరాలు సేకరించారు. ఏమన్నా మీరు ఏమన్నా తేడా గమనించారు, ఇవన్నీ వాళ్ళని ప్రశ్నించి వాళ్ళ దగ్గర నుంచి వివరాలు సేకరించడం జరిగింది. అలాగే పోటును కూడా అక్కడ లడ్డు తయారీగా ఉండే ఆ పోటు ప్రాంతాన్ని కూడా పరిశీలించారు. పరిశీలించి కూడా అక్కడ కూడా విచారణ చేసిన పరిస్థితి అయితే ఉంది. అనంతరం అక్కడున్న అధికారులు కూడా వివరాలు అడిగి తెలుసుకున్నారు. అలాగే తర్వాత తిరుపతి కార్యాలయంలో తిరుపతి ఏదైతే అలిపిరి దగ్గర ఉన్న భూదేవి కాంప్లెక్స్ ను టీటీడీ భవనాన్నే సిట్టు బృందానికి కార్యాలయంగా టీటీడీ కూడా కేటాయించింది. దీంతో తిరిగి కార్యాలయానికి చేరుకొని ఆ వివరాల పైన కూడా చర్చించడం కూడా జరిగింది. అలాగే ప్రతిరోజు కూడా ఈ లడ్డు సంబంధించిన అంశం పైన విచారణ అటు తమిళనాడులో చేయటం, ఇటు తిరుమల శ్రీవారి ఆలయానికి వెళ్ళటం, లేదా తిరుపతిలోని టీటీడీ ఏడీ బిల్డింగ్ లో ఉన్న సూపరింటెండెంట్ విభాగం, మార్కెటింగ్ విభాగం వీటన్నిటిని కూడా వరుసగా పరిశీలిస్తూ వస్తున్నారు. ఏదైతే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు నిర్ణీత సమయంలో దాదాపు రెండు నెలల్లోనే ఈ యొక్క దర్యాప్తు ముగించి కేంద్ర సిబిఐ డైరెక్టర్ కు దాని నివేదికను ఈ ఐదు మంది ఏదైతే ఉన్నతాధికారుల బృందం ఉందో సుప్రీంకోర్టు వేసిన బృందం సమర్పించాల్సిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికైతే పోలీసులు, ఏపీ పోలీసులు ప్రస్తుతం ఈ విచారణ అయితే కొనసాగుతున్నారు. ఏదైతే సిట్టు బృందానికి సంబంధించి సహాయకారుగా ఎవరైతే డిఎస్పీ స్థాయి అధికారులు, ఇతర అధికారుల బృందాలుగా విడిపోయి ప్రస్తుతం అయితే ఈ విచారణ చేపడుతున్నారు. ఇంకా ఉన్నత స్థాయి అధికారులు ఇంకా తిరుపతికి రావాల్సి ఉంది. అటు సిబిఐ ఇద్దరు అధికారులు కానీ, అటు రాష్ట్రానికి సంబంధించి చేసిన మరో ఇద్దరు ఐపీఎస్ అధికారులు కానీ, ఇంకో ఫుడ్ సేఫ్టీ అధికారి కానీ, మొత్తం ఐదు మంది అధికారులు ఇంకా తిరుపతికి రావాల్సి ఉంది. వాళ్ళు కూడా వచ్చినాక పూర్తి పూర్తి స్థాయిలో దర్యాప్తు మరింత వేగవంతం అయ్యే అవకాశం ఉంది. ఈ లోపు క్రింది స్థాయి సిబ్బంది వివిధ బృందాలుగా విడిపోయి వివిధ చోట్ల అటు తమిళనాడు, తిరుమల, తిరుపతి వివిధ విభాగాలకు వెళ్లి ప్రతిరోజు దీనికి సంబంధించి కూడా విచారణ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇందులో భాగంగానే ఈ రోజు తిరుమల శ్రీవారి ఆలయానికి కూడా ఒక బృందం వెళ్లి అక్కడ లడ్డూ పోటులో ఆ కార్మికుల కూడా వివరాలు సేకరించి దాని నివేదిక తయారు చేసుకున్న పరిస్థితి అయితే ఉంది.
Right right thank you Varma.
Soujanya.